సంస్కృత సుభాషితం అనువాద పద్యం 180. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: అదృఢం చ హతం జ్ఞానం ప్రమాదేన హతం శ్రుతం సందిగ్ధో హి హతో మంత్రో వ్యగ్రచిత్తో హతో జపః. వ్యగ్రచిత్తో హతో జపః. భావం: దృఢం లేని జ్ఞానంతో ప్రయోజనం లేదు. అలాగే ఏవైనా తప్పులతో విద్య దొరకదు. సందిగ్ధంలో మంత్రం కూడా లభ్యమవదు. ఉద్రేకమైన మనస్సుతో జపం ఫలించదు. జ్ఞానమదృఢమైతే ప్రయోజనము లేదు. దోషములతోడ సరివిద్య దొరకబోదు. ప్రబల శంకతో మంత్రము లభ్యమవదు. కనగ జపము ఫలించదు మనసు చెడినా. కనగ జపము ఫలించదు మనసు చెడినా.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.